ఈరోజు విగ్రహ తయారీ షాప్లో కొత్త రకమైన విగ్రహాలు చూశాను ఫ్రెండ్స్. ఫస్ట్ నేను అమ్మవారి విగ్రహాలు అనుకున్నాను, కానీ కాదు. పరీక్షించి చూస్తే అమ్మవారి విగ్రహాలు కాదు. నాకు అసలు ఇతను ఎవరో కూడా నాకు అర్థం కాలేదు. వెంటనే నేను అక్కడ తయారు చేసే వ్యక్తిని అడిగాను, అన్న ఈ విగ్రహాలు ఎవరివి అని. అతను అన్నాడు కదా అన్న, ఇవి విశ్వకర్మ విగ్రహాలు అన్నాడు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అన్న విశ్వకర్మ విగ్రహాలు ఆ, ఇక్కడ ఎవరు పూజిస్తారన్న అంటే, యాక్చువల్ విశ్వకర్మ ఉత్సవాలు జరుగుతాయట. అది కలకత్తాలో, వెస్ట్ బెంగాల్లో చాలా ఘనంగా నిర్వహిస్తారట. ఇప్పుడు హైదరాబాద్లో కూడా విశ్వకర్మ పూజలు నిర్వహిస్తున్నారట. నేను షాక్ అయ్యాను అసలు. ఆ విగ్రహాలు ఎంత అంటే మన గణపతికి డిఫరెంట్ డిఫరెంట్ రూపాలలో విగ్రహాలు నిర్మించినట్టు ఈ విశ్వకర్మ కూడా డి వివిధ రూపాలలో విగ్రహాలను ఆ, నిర్మించారు. అసలు నాకు సబ్జెక్ట్ మాత్రం కొత్తగా అనిపించింది ఫ్రెండ్స్. అసలు మీకు ఈ విశ్వకర్మ జయంతి గురించి ఏమన్నా అప్డేట్ కానీ ఏమన్నా తెలుసుంటే మాత్రం డెఫినెట్గా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది న్యూ సబ్జెక్ట్ నాకు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఈ విగ్రహ విగ్రహాలను కూడా చూడడం, అంటే విశ్వకర్మ జయంతి కూడా ఇంత ఘనంగా జరుపుకుంటారనే విషయం నాకు తెలియదు.